జై శ్రీమన్నారాయణ. ఇంట్లో పూజ చేసేటప్పుడు గంట కొట్టవచ్చా అని చెప్పి నన్ను అడిగారండి కొంతమంది పర్సనల్గా. ఇక్కడ ఇంట్లో గంట కొట్టరండి, గంట అనేది వాయిస్తారు. గంట కొట్టడము అంటే దేవాలయంలో మనం ప్రవేశించగానే మనం వచ్చాము అని ఆ దేవునికి గంట కొట్టుకు గంట కొట్టడం ద్వారా మనం వచ్చాము అని చెప్పి దేవునికి చెప్దామ చెప్తారనమాట. అంటే ఎలా అంటే మనం స్కూల్లో అటెండెన్స్ వేసేటప్పుడు మనం అటెండెన్స్ చెప్తాం కదా, అట్లా మనం దేవుని గుడికి వెళ్ళినప్పుడు గంట కొడతారనమాట. అదే మన ఇంట్లో అయితే గంట చేతితో వాయిస్తామండి. ఎందుకంటే గంట అనేది చిన్నదిగా ఉంటుంది. ఇళ్ళల్లో ఎవ్వరూ కొట్టే గంటలు పెట్టుకోరండి, వాయించే గంటలు మాత్రమే పెట్టుకుంటారు. తప్పనిసరిగా గంట వాయించడం అనేది ఒక భాగంగా ఉంచుతారు. ఎప్పుడెప్పుడు అంటే గంట ఎప్పుడు గంట వాయిస్తారంటే ఒకటి పూజ ప్రారంభించేటప్పుడు, ఎందుకంటే ఆగమనాంతం దేవానం, దేవతలు మన ఇంటికి వచ్చే సూచనలు బట్టి మనం గంట కొడతామన్నమాట. దేవతలు వచ్చే టైము, అలాగే రాక్షసులు పోవడానికి ఘంటానాదం వాయిస్తారు. దేవతలను ఆహ్వానించడం కోసం ఘంటానాదం చేస్తామండి. ఈ ఘంటానాదానికి వచ్చే శబ్దంలో మనకి కంచుతో తయారు చేసిన గంట ఉంటాయి కాబట్టి ఆ గంట వాయించే శబ్దానికి దేవతలు వస్తారని, రాక్షసులు పారిపోతారని. ఆ తర్వాత ఇంకెప్పుడు కొడతారంటే మనం పూజ స్టార్టింగ్లో ఒకసారి కొడతామండి. ఎందుకంటే దేవతలను మన ఇంటికి ఆహ్వానించడానికి, అలాగే రాక్షసులు మన ఇంటి నుండి పోవడానికి. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుళ్ళకి నైవేద్యం పెట్టేటప్పుడు గంట వాయిస్తారు. ఈ నైవేద్యం చేసేటప్పుడు ఎందుకు వాయిస్తారు అంటే నివేదన చేసే అటువంటి సందర్భంలో ఎన్నో రకాల దుష్టశక్తులు ఆహారాన్ని తీసుకోవడానికి వస్తాయి. ఆ సమయంలో కంచు శబ్దంతో మనం గంట వాయిస్తాం కదండి, ఆ కంచు శబ్దంతో వాయించే గంటకి దుష్ట శక్తులను పాలద్రోలే శక్తి ఉంటుంది. కాబట్టి మనం దేవుళ్ళకి నైవేద్యం పెట్టేటప్పుడు గంట కొడతారు, గంట వాయిస్తారు. ఇంకోటి ఏంటంటే మనం గుడికి వెళ్ళినప్పుడు గంట కొడతాం కదా, ఆ గంట అనేది మనకు మనకంటే చాలా హైట్గా ఉంటుంది అన్నమాట. గంట దేవాలయంలో గంట కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. అదే మనం ఇళ్ళల్లో ఘంటానాదం వాయిస్తాం కదా, ఆ గంట అనేది మనకి చాలా చిన్నదిగా ఉంటుందన్నమాట. అందుకనే గుళ్ళో గంట కొడతారు, ఇల్లో గంట వాయిస్తారు.